హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం త్వరలో రేషన్ కార్డులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం హయాంలో ఉన్న రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫై చేయబోతున్నట్లు, ఇందులో కొంతమంది ఇన్ఎలిజిబిలిటీ కారణంగా రేషన్ కార్డులు పొందినట్లు, వీరందరికీ సంబంధించిన రేషన్ కార్డుల వెరిఫికేషన్ తొలగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ప్రస్తుత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అనేది ఎప్పటి నుంచి జారీ చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన registration అనేది ఏ విధంగా ఉంటాయో, దీనితో పాటుగా రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి అంటే మనకు ప్రతి నెల పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీలో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం, అలాగే వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం నేను ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి తీసుకోబోయే నిర్ణయం కనుక చూసుకున్నట్లయితే, గత ప్రభుత్వం హయాంలో ఇన్ఎలిజిబిలిటీ కారణంగా చాలా మంది రేషన్ కార్డులు పొందారని, అంటే సంబంధిత అధికారులు అలాగే రాజకీయ నాయకుల ద్వారా రేషన్ కార్డులు పొందారని, ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు పొందడం కోసం తప్పుడు డాక్యుమెంట్స్ తో రేషన్ కార్డులు పొందారని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వం హయాంలో ఏదైతే జారీ చేసిన బియ్యం కార్డులు ఉన్నాయో వీటన్నింటినీ బోగస్ రేషన్ కార్డులు అనేది ఏరివేయబోతున్నట్టు, అలాగే నకిలీ రేషన్ కార్డుల విషయంలో కూడా సర్వే అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇందులో మొదటిది బోగస్ రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే, అంటే రాజకీయ నాయకులు కావచ్చు లేదా సంబంధిత అధికారుల లాగిన్లలో వీరికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది లేకపోయినా వారి యొక్క కుటుంబంలో ఎవరినైతే తొలగిస్తే వారికి ప్రభుత్వ పథకాలు వస్తాయో ఆ యొక్క పేర్లను తొలగించినట్లయితే గుర్తించడం జరిగింది. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా లేదా కుటుంబంలో ఒకరి పేరు మీద ఏదైనా సరే వాహనం కనుక, అంటే నాలుగు చక్రాల వాహనమైన కారు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క డీటెయిల్స్ అనేది సక్రమంగా ఎంటర్ అనేది చేయకుండా వారికి ఎలిజిబిలిటీ ఉందని వీరికి సంబంధించిన రేషన్ కార్డు అనేది జారీ చేయడంతో ఒక రేషన్ కార్డు అనేది వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మొత్తం వారు పొందారని అయితే ప్రస్తుతం ఏదైతే డౌట్లు అయినా ఉన్నాయో ఈ యొక్క డౌట్ల క్లారిఫికేషన్ కోసం గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఈ యొక్క బియ్యం కార్డులు అనేది జారీ చేస్తున్నారో, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క బియ్యం కార్డులు జారీ చేస్తున్నారో ఈ యొక్క బియ్యం కార్డుల మొత్తాన్ని వెరిఫై అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో ఏదైనా సరే అనర్హత పొంది ఉండి రేషన్ కార్డు కనుక పొందినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడంతో పాటు వారికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క డూప్లికేట్ రేషన్ కార్డులకి పర్మిషన్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క అధికారి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే నకిలీ రేషన్ కార్డులు ఏరివేయాలని కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో నిన్నటి రోజున ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ను లింక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనైతే అప్డేట్ అయితే విడుదల చేయగా ఈ నెల ముప్పై తేదీ అంటే జూన్ ముప్పై తేదీతో ఈ యొక్క ఆధార్ కార్డుకు రేషన్ కార్డు లింక్ చేసుకునే గడువు అనేది అయితే ముగుస్తోంది. దీనికి సంబంధించి మరొకసారి ఈ యొక్క గడువును పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అంటే మరొక మూడు నెలల పాటు అంటే సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ఈ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది.
తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారు ఉన్నారో ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించిన రేషన్ కార్డు మొత్తం మీద ఎంతమంది లబ్ధిదారులు ఉన్నట్లయితే అందరం అందరికీ సంబంధించిన పేర్లకు తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే ఆ యొక్క కార్డులో ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదో వారి యొక్క పేరు అనేది అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ ఇంకా ఎవరికైతే లింక్ అనేది కాలేదో అటువంటి వారందరూ మీ యొక్క ఆధార్ కార్డు అలాగే జిరాక్స్ కార్డు అనేది తీసుకుని మీకు సంబంధించిన దగ్గరలో ఏదైతే రేషన్ డీలర్లకు సంబంధించిన షాప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళినా కానీ, లేదా మీరు కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సి సెంటర్కి వెళ్ళినా కూడా అక్కడ మీకు సంబంధించిన ఆధార్ అలాగే రేషన్ కార్డు డీటెయిల్స్ సంబంధించిన డాక్యుమెంట్లు కనుక ఇచ్చినట్లయితే బయోమెట్రిక్ అనేది వేసి మీకు ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మరొక మూడు నెలల్లో ఎవరైతే రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ చేసుకుంటారో వారి యొక్క రేషన్ కార్డులు మాత్రమే ఉంచడం జరుగుతుంది. మిగిలిన మొత్తం రేషన్ కార్డులు అయితే తొలగించడం జరుగుతుంది. ఇలా చేయడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే గతంలో ఆధార్ కార్డు అనేది రేషన్ కార్డుకి లింక్ అనేది చేయకపోవడంతో పేర్లు మాత్రమే వేరు వేరు చోట్ల అప్లై అనేది చేసుకోవడం జరిగింది. అంటే ఒకే వ్యక్తి రెండు మూడు ప్రాంతాల్లో రేషన్ కార్డు కలిగి ఉండడం, పక్క రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది చేయడంతో ఒక వ్యక్తికి ఒక చోట మాత్రమే రేషన్ కార్డు అనేది అయితే రావడం జరుగుతుంది. వేరొక ప్రాంతంలో ఈ యొక్క ఆధార్ నంబర్ తో రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోకపోయినా లేదా వేరొక కార్డులో ఈ యొక్క ఆధార్ నంబర్ లింక్ చేయకపోయినట్లయితే ఆల్రెడీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది వేరొక ప్రాంతంలో లింక్ అనేది అయి ఉంది అని వీరికి సంబంధించిన మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క రెండో డూప్లికేట్ రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ యొక్క రేషన్ కార్డును పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. రానున్న మూడు నెలల్లో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ యొక్క కొత్త ప్రభుత్వాలు తప్పనిసరిగా రేషన్ కార్డులు వెరిఫై అనేది చేసుకోవడంతో పాటు ఎవరికైతే ఇంకా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదో ఆ యొక్క ఆధార్ నంబర్లను అయితే తప్పనిసరిగా లింక్ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క పాత రేషన్ కార్డులు అనేది వెరిఫై అనేది చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఏదైనా సరే అక్రమంగా రేషన్ కార్డులు అనేది పొందినట్లయితే వారికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది తొలగించడంతో పాటు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో చాలా మంది చనిపోయి ఉన్నారని, చనిపోయిన వారి యొక్క పేర్లను కూడా వెంటనే తొలగించాలని అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వెంటనే ఆ యొక్క కార్డులో ఆ యొక్క లబ్ధిదారుడు పేరైతే తొలగించడంతో పాటు వారికి సంబంధించిన రేషన్ సరుకులు అనేది యథావిధిగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే మనకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది గతంలో ఉండడం, అలాగే ఎలక్షన్ డ్యూటీలో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది అయితే శాంక్షన్ అనేది కాలేదు. మనకు గడిచిన ఆరు నెలలకి సంబంధించిన రేషన్ కార్డులకి సంబంధించి మనకు డిసెంబర్ నెల వరకు ఈ యొక్క జూన్ నెల చివరాఖరు వరకు ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారందరికీ సంబంధించి జూలై నెలలో వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ యొక్క జూలై నెలలో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వస్తుందో అటువంటి వారందరికీ జూలై నెలలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన registration అయితే చేయలేదు, అలాగే వెరిఫికేషన్ కూడా చేయలేదు. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం అనేది మారడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన registration చేయాలని అయితే నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన registration అనేది చేయాలంటే ముఖ్యంగా ప్రస్తుతం వాలంటీర్లను అనేది నియమించాలి. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన registration చేయడం లేదా గ్రామాలకి వార్డు సచివాలయాలకు వెళ్ళి కూడా మీరు కొత్తగా రేషన్ కార్డులకు మీరైతే registration అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఆన్లైన్ లో ఈ యొక్క registration కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా అయితే విడుదల కాలేదు. ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఏదైతే మొబైల్ ఫోన్స్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క మొబైల్ ఫోన్ లో మాత్రమే వీటికి సంబంధించిన registration చేసుకునే అవకాశాన్ని అయితే గతంలో ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క మొబైల్ ఫోన్లన్నీ ప్రస్తుతం అధికారుల దగ్గర అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం వాలంటీర్లు కూడా ఎవరు ఈ యొక్క విధులకైతే హాజరనేది కాకపోవడంతో కూడా వెంటనే ఈ యొక్క నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా వాలంటీర్ల నియామకాలు అనేది పూర్తి చేసి ప్రస్తుతం ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో వారికి సంబంధించి యథావిధిగా ఈ యొక్క registration ప్రారంభించబోతున్నట్లు, వాలంటీర్లు వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అన్ని వెంట వెంటనే ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా ప్రభుత్వ పథకాలు అనేది ప్రస్తుత ప్రభుత్వం ప్రారంభిస్తుంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో ముందుగా రేషన్ కార్డులు అనేది జారీ చేసి ఆ తర్వాత వెంట వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇకపోతే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. మనకు జూలై ఒకటో తేదీ తర్వాత నుంచి రేషన్ సరుకుల పంపిణీని ప్రస్తుతం ఏదైతే రేషన్ డీలర్లు ఉన్నారో ఆ యొక్క రేషన్ డీలర్ల ద్వారా రేషన్ కు సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు పూర్తి బాధ్యతలను రేషన్ డీలర్లకు అప్పగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో రేషన్ డీలర్లు బాగా నష్టపోయారని, ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క రేషన్ డీలర్లు నష్టపోకుండా పూర్తి బాధ్యతలను రేషన్ డీలర్లకు అప్పగించే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు గత ప్రభుత్వం హయాంలో రేషన్ సరుకులు అనేది భారీగా తగ్గించడం జరిగింది. కేవలం ప్రస్తుతం బియ్యం అలాగే కొన్ని ప్రాంతాల్లో చక్కెర మాత్రమే అందజేస్తూ ఉండగా ప్రతి నెల ఒకటో తేదీన ఈ యొక్క రేషన్ డీలర్లు కొత్త సరుకులను పంపిణీ పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి మరొక నెల రోజుల్లో ఒక క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది అయిన తర్వాత కొత్త లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక అప్డేట్ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముందుగా ఐదు ఫైళ్ల మీద సంతకం చేయబోతున్నట్లు, మొదటిది మెగా డిఎస్సి, అలాగే రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అలాగే మూడోది తప్పనిసరిగా పెన్షన్ల పైన ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన registration కూడా మరొకసారి అయితే చేయడం జరుగుతుంది. గత ఆరు నెలలుగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫై అనేది చేసి వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం పాత పెన్షన్దారులకు మాత్రం జూలై ఒకటో తేదీన మాత్రం పెన్షన్ డబ్బులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.